ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంక్రాంతి కానుకేది? పీఆర్సీ పెన్షన్ నో క్లారిటీ, మాజీ ఎన్జీఓ నేత ఫైర్. సో ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ఉద్యోగులకు చెల్లించాల్సిన 26 వేల కోట్ల బకాయిలపై ప్రభుత్వం ఎందుకు నోరు మెదపడం లేదని ఏపీ ఎన్జీఓల మాజీ అధ్యక్షుడు, మాజీ సీఎం జగన్కు సలహాదారుగా పనిచేసిన నల్లమారు చంద్రశేఖర్ రెడ్డి ఇవాళ ప్రశ్నించారు. మేనిఫెస్టోలో ఇచ్చిన 9 హామీలను గాలికి వదిలేశారని, తక్షణం అమలు చేస్తామన్నవి అస్సలు పట్టించుకోలేదని ఆయన మండిపడ్డారు. కనీసం 12వ పీఆర్సీ వేయకపోవడం న్యాయమా అని ప్రశ్నించారు. ఏ పెన్షన్ స్కీమ్ ఉందో ఉద్యోగులకు అర్థం కాని పరిస్థితి ఉందన్నారు. సిపిఎస్, జీపీఎస్, ఓపీఎస్లపై స్పష్టత ఎప్పుడిస్తారని ప్రశ్నించారు. ఎన్నికలకు ముందు రకరకాల హామీలతో ఉద్యోగులకు మాయమాటలు చెప్పిన కూటమి పార్టీ నాయకులు అధికారంలోకి వచ్చాక బొత్తిగా పట్టించుకోవడం లేదని మానేశారని, ప్రభుత్వం ఏర్పాటై 7 నెలలైనా మేనిఫెస్టోలో ప్రకటించిన 9 హామీల్లో కనీసం ఒక్కటి కూడా అమలు చేయలేదని చంద్రశేఖర్ రెడ్డి ఆరోపించారు. ఉద్యోగులకు ప్రభుత్వం 26 వేల కోట్ల బకాయిలు చెల్లించాల్సి ఉందని, సంక్రాంతి సందర్భంగా ఇస్తామన్న 1300 కోట్ల రూపాయలు పండగ ముగిసి వారమైనా విడుదల చేయలేదని ఆక్షేపించారు. ఇక పాత పీఆర్సీ బకాయిలు, ఇతర బకాయిలు, లీవ్ ఎన్కాష్మెంట్, ఈఎల్స్ ఎన్కాష్మెంట్లు, GPF, APGLI, medical reimbursement, retirement benefits వంటివి దాదాపు 26 వేల కోట్ల బకాయిలు పేరుకుపోయాయన్నారు. వెంటనే అవన్నీ చెల్లించాలని, సంక్రాంతి సందర్భంగా ఉద్యోగులకు 1300 కోట్లు ఇస్తున్నామని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ ఆర్భాటంగా ప్రకటించినప్పుడు తమ డబ్బులు తమకు ఇవ్వకపోవడం కూడా గొప్పేనా అని ఆశ్చర్యపోయామన్నారు. సంక్రాంతి ముగిసే వారం దాటినా ఉద్యోగులకు అవి కూడా చెల్లించని పాపాన పోలేదని ఈయన అన్నారు. సో కాబట్టి ఉద్యోగులకు సత్వరమే పెండింగ్లో ఉన్నటువంటి 26 వేల కోట్ల బకాయిలను కూడా క్లియర్ చేయాలి.